అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం మద్దిగరువు వారపు సంతలో గురువారం బహుజన్ సమాజ్ పార్టీ ప్రచారానికి పార్టీ నేతలు బ్రహ్మరథం పట్టారు. బీఎస్పీ గెలుపు ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. అరకు ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారావు, పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి సుర్ల అప్పారావు, అరకు ఎంపీ అభ్యర్థి వారం అవశ్యలహరిలను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. మోసపూరితమైన హామీలిచ్చి గద్దెనెక్కిన పార్టీలను ఓడించాలని ఓటర్లను కోరారు.
ఉగ్రవాద తీవ్రవాదుల కేసులు పెడతారు. కాబట్టి మీకున్నటువంటి ఒక పవర్ఫుల్ మీ ఓటు, మీ ఓటు ద్వారా ఈ దొంగలు పడగొట్టండి.
సోదరి సోదరుమల్లారా, ఈరోజు అలుపెరగని పోరాటం గత ఇరవై సంవత్సరాల నుండి తెలుగుదేశం తరఫున తెలుగుదేశంలో ఉంటూ గిరిజన ప్రాంతం కోసం పోరాటం చేస్తున్న.
మరి అలాగే మన ఏనుగు గుర్తుకు ఓటేసి మన అడవి సంపదను కాపాడుకోండి, మన చదువుల్ని కాపాడుకోండి. బోయవాళ్ళు మీకు లిస్టు జాబితాలు చేసిన తీర్మానాన్ని రద్దు చేయండి అని మీకు అందరికి చెప్తూ, మరి మిత్రులారా, మరి ఈవేళ చెప్తున్నాము, అడవిని దోసుకునే వాళ్ళు ఎవరు, అడవిని కాపాడేది ఎవరో అది మీకు అందరికి తెలుసు. మరి ఈ అడవి నుంచి మీరు ఉండాలనుకుంటే ఏనుగు గుర్తుకు ఓటేయండి. లేదు మీరు కూడా అడవులు ఖాళీ చేసి ఈ భూములు ఖాళీ చేసి మరి మిగతా ప్రాంతానికి మరి ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు జోలాపుట్టు డ్యాము కట్టడం మూలంగా అక్కడ భూములు కోల్పోయి చాలా మంది భూముల కోసం, అడవుల కోసం, బతకడం కోసం వేలాది ఎకరాల భూములు ఎక్కడికో వెళ్ళిపోయారు. మరి ఈవేళ ఈ బూర్జా పార్టీలు, ఈ కార్పొరేట్ సంస్థ పార్టీలు ఈ అడవులను కానీ తవ్వితే రేపు ఇక్కడ ఉన్నటువంటి వా ఈ నీళ్ళని ఇంకిపోతే అడవి దూరం అవుతుంది, అడవి దూరం అవుతే నీళ్లు దూరం అవుతుంది, నీళ్లు దూరం అవుతే ప్రజలు కూడా దూరం అయిపోతారు. మనతో పాటు మైదానాల ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా నష్టం జరుగుతుంది. ఎందుకంటే నీరు ఒక్క గిరిజనుడికే కాదు, గిరిజన నేతలు కూడా నీరు అవసరం, గిరిజన నేతలు కూడా అడవి అవసరం, గిరిజన నేతలు కూడా ఊరు అవసరం. కాబట్టి ఈ చెట్టు మాయమవుతే నీరు మాయమవుతుంది, నీరు మాయమవుతే ఊరు కూడా మాయమవుతుంది. భవిష్యత్తు మీరు కాపాడుకోవడానికి మీరు ఏనుగు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క తండ్రికి, ఆదివాసీ గిరిజన బిడ్డలకి అందరికీ మీకు అందరికీ కూడా దయచేసి బహుజన సమాజ్ పార్టీని తెలియజేసుకుంటున్నాను. జై బిఎస్పి, జై జై బిఎస్పి. ఏనుగు గుర్తుకే మన ఓటు.
రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. ప్రపంచమే తొంగి చూసే విశ్వములో
మన అరకు ఎమ్మెల్యే అభ్యర్థి గౌశ్రీ లకే రాజారావు మాస్టర్ గారు, పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సుర్ల అప్పారావు గారు, ఎంపీ అభ్యర్థి కుమారి ఆవశ్య లహరి గారికి మూడు మూడు గుర్తులు ఏనుక్కేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. బొజ్జాయ్ బాబాయ్ నమస్తే. మన గుర్తు ఏనుగు. జెండాలు వదిలేయాలి, పార్టీని వదిలేయాలి, కుటుంబాన్ని గెలిపించాలి. మన గుర్తు ఏనుగు, మన గుర్తు ఏనుగు. మాయా మన గుర్తు ఏనుగు.